రాజు కేసిరెడ్డితో పరిచయం ఉందని, జగన్తో అతని సాన్నిహిత్యం, ఇతర వ్యవహారాలు చూసి నేను పెట్టిన పెట్టుబడులు కూడా వదిలేసి దూరంగా ఉంటున్నానని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. నాపై వచ్చిన ఆరోపణలపై సీబీఐ విచారణకు సిద్ధమని చెప్పారు. లిక్కర్ స్కామ్లో 3600 కోట్లు దోచేసిన జగన్ విచారణకు సిద్ధమా అని సవాల్ విసిరారు. విజయవాడ గురునానక్ కాలనీలోని ఎన్టీఆర్ భవన్లో మీడియాతో మాట్లాడిన ఎంపీ కేశినేని నాని జగన్ దగ్గర పాలేరుగా మారి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. నా కుటుంబంలో 5-6 కంపెనీలు ఉన్నాయని, అన్ని లీగల్గానే నడుస్తున్నాయన్నారు. ఇక నానికి కూడా చాలా కంపెనీలు ఉన్నాయని, వాటి నిగ్గు కూడా తేల్చండి అంటూ వ్యాఖ్యానించారు.
ఈ మధ్య గత 6 సంవత్సరాల నుంచి మీరు చూస్తుంటే ఒక వ్యక్తి జగన్ దగ్గర పాలేరులాగా చేరాడు. ఈ పాలేరు చేసే పనులు ఏంటంటే జగన్ రెడ్డి యొక్క ఆలోచనల్ని తీసుకురావటం. దీంట్లో భాగంగా మొన్న ఆరోపణ ఒకటి జరిగింది. రాజ్ కసిరెడ్డి, ఎస్, రాజకేశరెడ్డికి నాకు సంబంధం ఉంది. నేను రాజకేశరెడ్డిని 4 సార్లు కలిశాను. నేను కలిసింది 2020-21 సమయంలో నేను రాజిరెడ్డి కసిరెడ్డిని కలిశాను. అతనికి నాకు హైదరాబాద్లో మా కుటుంబానికి ఒక ఆస్తికి అతను నైబర్. నాది ఆస్తి చాలా పెద్ద 4000 గజాల ఆస్తిలో తను ఒక నైబర్. ఆ నైబర్తో మా ఆస్తికి రహదారి రావాలన్నా అట్నుంచే రావాలి కాబట్టి ఆ ఆస్తిలో కలిసి డెవలప్మెంట్ చేద్దాం అని నేను అతను కలిసి ఒక కంపెనీని పెట్టిన మాట వాస్తవం. దాంట్లో 6 నెలలు ఆ కంపెనీలో ఆఖరికి ఆర్కిటెక్ట్ ఫీజుతో సహా అన్నీ ఇచ్చి డెవలప్మెంట్ ఫీజు కూడా నేను కట్టాను. కానీ 6 నెలల తర్వాత ఇతను జగన్ రెడ్డి దగ్గర చేసే విన్యాసాలు నాకు తెలిసి ఆ రోజే ఒకటే డిసైడ్ అయ్యాను. నేను తెలుగుదేశం కార్యకర్తని, కరుడు కట్టిన నాయకర్తని, ఇటువంటి వారితో వ్యాపారం చేస్తే ఇబ్బంది పడతామనే విషయంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన ఆస్తిని కూడా తృణప్రాయంగా వదిలేసి ఆ రోజు నుంచి ఇవాళ వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ కాదు కదా, అతన్ని కలవటం కూడా జరగలేదు. ఇది నేను చెబుతున్న మాట. ఈ విషయంలో ప్రజలందరూ ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఏమిటంటే ఇవాళ 3600 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగినది నిజం. ఈ 3600 కోట్లు లిక్కర్ స్కామ్లో భాగస్వామ్యులు ఎవరనేది అందరికీ ఇవాళ అర్థమవుతున్న పరిస్థితి. ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి రిటైర్డ్ సుప్రీంకోర్టులో బెయిల్ రిజెక్ట్ అయిన అధికారి ఆధ్వర్యంలో ఈ లిక్కర్ స్కామ్ జరిగిన మాట వాస్తవం. అన్ని దారులు కూడా ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లోని ఆ 4వ నెంబర్ గదికే చూపిస్తున్నాయి. ఈ 4వ నెంబర్ గది కూడా, ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న 4వ నెంబర్ గది కూడా నలుగురికే అనుమతి. ఎవరంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న దంపతులు ఇద్దరు. ఎవరైతే సుప్రీంకోర్టులో బెయిల్ కోసం చేత్కరించబడి బెయిల్ రిజెక్ట్ చేయబడిన వారున్నారో వారికి, అంతేకాకుండా ఇప్పుడు పోలీసు రిమాండ్లో ఉండి పోలీసుల కస్టడీలో ఉండి లిక్కర్ స్కామ్లో ఉన్న ప్రధాన సూత్రధారి, ఈ నలుగురికే ఎంట్రీ అని ఇవాళ దర్యాప్తు అధికారులకి తెలుసు, ఇవాళ అందరికీ తెలుసు.